Rameshwara Shiva.
Hello everyone, welcome back to our channel Narmada vlogs. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఒక ఫైవ్ థర్టీ అలా లేచాను మార్నింగ్. ఇక లేచిన తర్వాత బయట కొంచెం స్వీపింగ్ క్లీనింగ్ చే చేద్దామని అయితే బయటికి వెళ్ళాను. బట్ రోజు రోజుకి చలి అనేది ఎక్కువైపోతూ ఉంది. సో అందుకే ఇంకా స్వెటర్ అయితే వేసేసుకున్నాను. ఇక స్వెటర్స్ పుల్ ఓవర్స్ లేవు అంటే బయట మనం వెళ్ళలేము. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నాకు కొంచెం వామ్ వాటర్ తాగే అలవాటైతే ఉంది. సో అందుకని ఇక వామ్ వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇలా వామ్ వాటర్ తాగడం అనేది హెల్త్కి చాలా మంచిది. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. అలాగే మన గట్ కూడా క్లీన్ అవుతుంది. అండ్ లేచిన తర్వాత ఇలా గోరువెచ్చని నీళ్లు తీసుకోవడం వల్ల మన స్కిన్కి కూడా చాలా మంచిది. అంటే పింపుల్స్ తగ్గిపోతాయి అండ్ ఫేస్ అనేది కూడా మంచిగా, అంటే టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి కదా, మన ఫేస్కు కూడా మంచి గ్లో అనేది వస్తుంది. ఇక అమ్మ అయితే గుంత పొంగనాలకైతే రెడీ చేస్తూ ఉందన్నమాట. సో ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకుని ఇంకా ఆకుకూరల్లో కూడా కట్ చేసుకుంటూ ఉంది. సో మీకు ఆల్రెడీ రెసిపీని ఎలా చేస్తాము అని అయితే షేర్ చేసుకున్నా కదా, సో అందుకని ఇంకా దాన్ని అయితే చూపించట్లేదు అన్నమాట. సో ఇంక ఇక్కడైతే పీనట్స్ అన్నీ కూడా రోస్ట్ అయితే చేసేసాము. ఇక చట్నీకి రెడీ చేసుకుందామని క్లీన్ అయితే చేసేస్తూ ఉన్నాను. కోల్డ్ ఎక్కువగా ఉంది కదా బయట, సో అందుకే ఫస్ట్ కిచెన్ వర్క్ అయితే చూస్తున్నాను అన్నమాట ఈరోజు. సో చట్నీకి అయితే అలా చేసేసి ఇంకా చట్నీ అయితే మిక్సీ వేసేసాను. ఇక తర్వాత బయట క్లీనింగ్ వర్క్ అనేది చూసుకున్నాను. అంటే నార్మల్గా నేను మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ బయట అయితే క్లీన్ చేసేదాన్ని కదా, తర్వాత కిచెన్లోకి వచ్చేదాన్ని. బట్ ఇప్పుడు కొంచెం కోల్డ్ ఎక్కువైపోయింది కదా వెదర్ అనేది, సో అందుకని కొంచెం కిచెన్ వర్క్లోనే వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఇంకా బయట అయితే క్లీన్ చేసేసి ఇంకా అలా ముగ్గు అయితే వేసేస్తూ ఉన్నాను. సో కిచెన్లో ఈరోజు అయితే పెద్దగా ఇంకా వర్క్స్ ఏం లేవు. అంటే చట్నీ రెడీ అయిపోయింది, ఇంకా గుంత పొంగనాల పిండి కూడా రెడీ అయిపోయింది కదా. సో ఇంకా పిల్లలైతే లేవలేదు, అందుకని ఇంకా నేను ఎక్కువగా నెయిల్స్ కానీ హెయిర్ కట్స్ కానీ అలాంటివి వెడ్నెస్డే థర్స్డేసే ఎక్కువగా పెట్టుకుంటాము. ట్యూస్డే ఫ్రైడే అనేది అసలు నచ్చదు నాకు, అండ్ సండే కూడా పెద్దగా నచ్చదు, మంచిది కాదంట. సో అందుకని ఇంకా వెడ్నెస్డే థర్స్డేస్ నెయిల్ కటింగ్ కానీ లేదా హెయిర్ కట్స్ కానీ ఆ రోజు అయితే చేపిస్తాను, పిల్లలకి కూడా అంతే. అందుకని ఇంక ఇక్కడ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా ఆయన అక్కడ పక్కలో సైడ్లో పడుకున్నాడు చూడండి. సో నేను కట్ చేసుకున్న తర్వాత తను కట్ చేసుకుందామని ఇంకా తను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఇంక ఇక్కడైతే సైకిల్ గురించి అయితే అడుగుతూ ఉన్నాడు. సైకిల్ విరిగిపోయింది, తను పాప కొత్త సైకిల్. అంటే ఆ రోజు పూజ చేశాం కదా నిల్చోబెట్టి, దసరాకి చేయలేదని దివాళీకి అయితే చేశాం కదా. సో ఆ రోజు మన చీకుగాడు దాన్ని ఒకసారి గట్టిగా తోసేశాడు. సో అందుకని హ్యాండిల్ దగ్గర కొంచెం ఇరిగిపోయిందన్నమాట.
ఇంకా అదైతే కమ్మల్లో చూసి అడుగుతున్నాడనమాట ఎలా విరిగిపోయిందనేసి. ఇంకా తర్వాత నెయిల్స్ నేను ఏం ఫంక్షన్స్ లేవు కదా! సో, అందుకని ఇంక అన్నీ పూర్తిగా కట్ చేసుకుంటానంటే ఉంది కదా సంక్రాంతి అని చెప్పా. సో, అందుకని ఇంకా సంక్రాంతి రావడానికి ఇంకా వన్ మంత్ పైనే టైం ఉంది కదా! అంతలోపు పెరిగిపోతాయిలే. సో, శారీస్ కట్టుకున్నప్పుడు మంచిగా రెడీ అయినప్పుడు నెయిల్స్, నెయిల్ పాలిష్ వేసుకోవడం బాగుంటుంది కదా! సో, ఇంకేం లేవులే మనము ఇప్పుడు వేసుకోవడానికి అనేసి ఇంకా నెయిల్స్ అయితే రెండు చేతులవి కూడా క్లీన్గా కట్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. నేనైతే నెయిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా వచ్చేసాను కిచెన్లో వర్క్ చూసుకుందాం అనేసి. ఇంకా మా ఆయన అయితే కట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇక పిల్లల్ని కూడా లేపి స్నానం అయితే చేయించేసాను. ఇక స్నానం చేయించి ఇంకా వాళ్ళకి బాక్సెస్ అలాగే వాళ్ళకి తినడానికి రెడీ చేద్దామనేసి తీసుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళకైతే వేసి ఇచ్చేసానండి గుంత పొంగనాలు. ఎయిట్కే వెళ్ళిపోతారు కదా అమ్మ వాళ్ళు. సో అమ్మ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయిందన్నమాట. సో తనకైతే బాక్సెస్ అనేది రెడీ చేసి ఇచ్చేసాము. ఇక ఇక్కడైతే దోశ వేస్తూ ఉన్నాను. గుంత పొంగనాలని చెప్పి దోశ వేస్తుంది అని అనుకుంటున్నారా? సో తను పాపకి గుంత పొంగనాలు అసలు నచ్చదంట. సో ఏడుస్తుంది గుంత పొంగనాలు అని చెప్తే. సో అందుకని నీకు దోశ వేసిస్తానని ఇంకా దోశ తను పాపకు మాత్రమే దోశ అనేది వేశాను. ఇక మేమందరైతే గుంత పొంగనాలే వేసుకున్నాము. ఇక మన చీకుగాడేం తింటాడు, వాడికేమి అలాంటి రిస్ట్రిక్షన్స్ అంటే ఏం చెప్పడు, అలా నాకు ఇది వద్దు అది వద్దు అని ఏమి ఇచ్చినా కూడా తీసుకుని తింటాడు. బట్ తను పాప అలా కాదు. సో ఫుడ్లో అయితే చాలా కండిషన్స్ పెడుతుంది. అందుకని ఇంకా తనుకి దోశ వేసిచ్చి ఇంకా మేమైతే గుంత పొంగనాలు వేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే నా కాన్సన్ట్రేషన్ అసలు ఇక్కడ కుకింగ్ మీద లేదు చూడండి. సో టీవీ సైడే వెళ్తుంది మనసంతా కూడా. ఇంక మన చీకు తను కూడా ఇద్దరు బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసి ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు.
Bye bye. Love you.
Bye.
Bye.
Love you too.
Concentration అంతా టీవీ మీద ఉంది అని చెప్పాను కదా! సో ఆ సిరీస్ అండి, నెట్ఫ్లిక్స్ సిరీస్ చూస్తుంది తను పాప లాస్ట్ ఈవినింగ్ నుంచి. సో don't come home అనేసి ఒక కొరియన్ నెట్ఫ్లిక్స్ సిరీస్. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక నాకైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా ఆ ఇంట్రెస్ట్తో ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి టీవీని చూస్తూ ఉన్నానన్నమాట. సో మూవీ మొత్తం చూశాను కానీ ఏం అర్థం కాలే, అలా ఉంది సినిమా. సో త్రీ క్యారెక్టర్స్ కానీ సేమ్ పర్సన్ అంట, ఏమీ అర్థం కాలేదు. సో తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎక్స్ప్లెనేషన్ విన్నాను, నాకు అర్థం కాలేదేమో అని. సో ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత కూడా, మూవీ చూసిన తర్వాత కూడా ఎన్నిసార్లు చూసినా చాలా డౌట్స్ కన్ఫ్యూజన్ అయితే అవుతుంది తప్ప మూవీ మాత్రం కొంచెం కూడా అర్థం కాలేదు. హారర్ సిరీస్ బట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సిక్స్ ఎపిసోడ్స్ ఏమో ఉన్నాయి. సో ఒక్కొక్క ఎపిసోడ్ కూడా ఒక నిమిషం కూడా తల ఇటు తిప్పుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ రాదన్నమాట. అంత ఇంట్రెస్టింగ్గా ఉంది సిరీస్ అనేది. బట్ దాంట్లో ఒక చిన్నపిల్ల యాక్టింగ్ ఉందండి, అబ్బా కుమ్మేసింది అనుకోవాలి. సో ఇంకా కొరియన్ వాళ్ళ గురించి తెలిసిందే కదా, ఎంత బాగుంటుంది వాళ్ళ స్కిన్ అంతా. సో మూవీ అయితే చాలా బాగుంది, కాకపోతే క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉన్నాయి మూవీ మొత్తం చూసినా కూడా.
ఇక సరేలే అనేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత సో మిషన్ అనేది ఆన్ చేసింది. ఇంకా అవన్నీ డ్రై చేసేద్దామని ఇంకా బయటకైతే వేస్తూ ఉన్నాను. అక్కడ దుమ్ము ఎక్కువగా అయిపోయింది, అంటే అక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది కదా, సో అందువల్ల కొంచెం సిమెంట్ అలాంటి దుమ్ము ధూళి ఎక్కువగా ఉన్నందుకు ఇంకా ఫస్ట్ అయితే తుడిచేసాను. సో అలా తుడిచేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా టూ సైడ్స్ కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంక ఈవినింగ్ డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేద్దామని కట్ చేస్తూ ఉన్నాను. సో ఆఫ్టర్నూన్ టూ అనుకుంటా. ఈవినింగ్ కల్లా payasam అయితే రెడీ చేద్దామనేసి ఇంక ఇలా అయితే కట్ చేసుకుంటూ ఉన్నా. నాకు కొంచెం లాంగ్ లాంగ్గా ఉంటే ఇష్టము, సో అందుకని మనం డేట్స్ క్యా అలాగే క్యాష్యూస్ అలాగే బాదాం కూడా కొంచెం
లాంగ్గా అయితే కట్ చేసుకున్నాను అన్నమాట. నాతో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నాను. సో పిస్తాస్ అయితే లేవు, పిస్తాస్ వేస్తే ఇంకా టేస్ట్ అనేది మస్తు ఉంటుంది. బట్ పిస్తాస్ అయిపోయిండే, సో అందుకని ఇంకా ఉన్న డ్రై ఫ్రూట్స్ని కట్ చేసేసి ఇంకా గీ వేసి ఇంకా ఫ్రై అయితే చేసేసుకుంటూ ఉన్నాను. సో అన్నీ కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే చేసుకుంటాను నేను ఏం వంట చేసినా కూడా. సో మాడిపోద్దని కొంచెం భయము, సో అందుకే ఇంకా అన్నీ కూడా ఫ్రై అయితే చేసేసుకున్నాను అనమాట లో ఫ్లేమ్లో పెట్టేసి. సో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే ఫ్రై అయితే అయిపోయాయి. తను చీకు త్రీ ఫార్టీ కల్లా ఇంటికి వచ్చేస్తారు స్కూల్ నుంచి. సో త్రీ ఫార్టీ కల్లా చేసేద్దాము, సో వేడివేడిగా తింటారు, వెదర్ చాలా కోల్డ్గా ఉంది కదా అనేసి చేస్తూ ఉన్నాను. ఇక ఇక్కడ నేను సేమియాలు అయితే ఈ బౌల్ నిండా తీసుకుంటున్నా. బ్రాండ్ అయితే నేను ప్రమోట్ ఏం చేయట్లేదు, సో నేనేం యూజ్ చేస్తాననేసి చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అయితే నేను ఫ్రై చేసుకున్నా కదా, సో సేమ్ బాండ్లీలోనే నేను దీన్ని కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నా. కొంచెం గీ అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉన్నా. మనకి కలర్ అనేది కొంచెం అంటే గోల్డెన్ కలర్ వచ్చేలాగా నేను ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా నేను వన్ అండ్ హాఫ్ లీటర్ మనకి మిల్క్ అయితే కావాల్సి ఉంటుంది payasam చేయడానికి. బట్ ఇక్కడ వన్ లీటర్ మాత్రమే తీసుకుంటున్నా, ఎందుకని చెప్తానండి తర్వాత. సో ఫస్ట్ వన్ లీటర్ పాలనైతే నేను బాయిల్ చేసుకుందామని ఇంకా కట్ చేసేసి వెజల్లోనైతే వేసేసుకున్నాను. సో మీకు సేమియాలు ఫ్రై చేసేసారే పక్కలో చూసింటారు, సో అప్పుడే వేసుకున్నాను నేను, సైడ్కి పెట్టుకున్నా. సో వీడియో అనేది ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సో టూ లీ అంటే వన్ లీటర్ అనేది అంటే టూ ప్యాకెట్స్ హాఫ్ ఆఫ్ లీటర్ది టూ ప్యాకెట్స్ అయితే వేసేసుకున్నాను. సో పాలైతే మంచిగా బాయిల్ అయితే అయిపోయాయి. ఇంకా మనం సేమియాలు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, సో వాటిని మిక్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను స్లోగా. సో అంటే ఉండలు కడతాయి కదా ఒకేసారి వేసుకుంటే, సో కొంచెం కొంచెం వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఈ payasam అంటే మా ఆయనకి ఏం ఇష్టమో, మినిమం ఒక టూ మంత్స్ వన్స్ అయినా చేయాలి పాయసము, లేకుంటే అడుగుతాడన్నమాట. సో ఎందుకు ఇంకా చేయలేదు అని. తనకు చాలా ఇష్టము, అందులో నేను చేస్తే ఇంకా ఇష్టం అన్నమాట. సో మంచిగా మనకి సేమియాలు కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా బై the time నేను డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసేసుకున్నాం కదా, సో వాటిని కూడా వేసేసి మంచిగా మిక్స్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను.
సో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుని పోతుంది. ఇంకా నేను ఏ బౌల్లోనైతే మనం సేమియాలు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీ షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది నార్మల్గానే ఉంటుంది అనుకుంటా స్వీట్, అంటే మరీ ఎక్కువైతే అనిపించదు. సో కొంచెం ఎక్కువగా తినే తినేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో నార్మల్ ఉంటుంది సేమ్ క్వాంటిటీ తీసుకుంటే. సేమియాలు ఏ క్వాంటిటీతో అయితే తీసుకున్నానో సో సేమ్ క్వాంటిటీతోనే నేను షుగర్ అయితే తీసుకున్నాను. సో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఈ ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే చాలు ఐస్ క్రీమ్ లాగా అయిపోతుంది అన్నమాట. సో custardpowder మనకు ఆన్లైన్లోనూ దొరుకుతుంది, ఆఫ్లైన్లోనూ దొరుకుతుంది. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను custardpowder అనేసి. సో దీన్ని ఒక one and half table spoon అంతా ఈ మిల్క్లోనైతే యాడ్ చేసేసుకొని ఇంకా మిక్స్ చేసుకుంటే taste, flavour, so vanilla ice cream తిన్నట్టు అనిపిస్తుంది మనకి, చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి మీరు. సేమియాల payasam అయితే మీరు చేస్తూ ఉంటారు, బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, అమృతంలా ఉంటుంది. So one and half table spoon మనం మిల్క్లోనే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనం వాటర్లో కూడా మిక్స్ చేసేసి ఇంకా payasam అయిపోతుంది. ఇక టూ మినిట్స్లో మనం కిందకి దించేస్తామన్నప్పుడు సో వేసేసుకోవాలన్నమాట.
కొన్నాం కదా.
అవునా, నాకు తెలీదే నువ్వు పెద్దగా అయింది.
నేను పెద్దగా అయినా ఇటు నాకు ఇంకా పెద్దగా అయింది. ఇటు కదా
పెద్దగా
కదా.
చీకుకి వేడిగా ఉందిరా, కొంచెం చల్లగా చేసుకుని నేను తినిపిస్తాను అని అన్నందుకు వాడు అలా చెప్తున్నాడు అన్నమాట. నేను పెద్దగా అయ్యాను, నువ్వు తినిపించాల్సిన అవసరం లేదు, నేనే తింటాననేసి చెప్తున్నాడు. ఇంక ఇక్కడ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక మన తను పాప యాజ్ యూజువల్ మళ్ళీ ఆ కొరియన్ సిరీసే పెట్టుకుంది. ఇంక ఇక్కడైతే నేను డీప్గా రాస్తున్నాను. తను పాపకి ఎఫ్ఏ త్రీ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా, సో అందుకని ఇంట్లోనే ఒక టెస్ట్ అయితే ఇస్తాను తన పోర్షన్స్ అన్నీ కూడా కవర్ అయ్యేలాగా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ. రామేశ్వర శివ రామేశ్వరాయ, హర హర బోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ. గంగాధరా శివ గంగాధరాయ, హర హర బోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ.
జటాధరా శివ జటాధరాయ హర హర బోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ.
తను పాప టెస్ట్ కూడా రాసేసింది. ఇంకా టెస్ట్ రాసిన తర్వాత సో స్వీపింగ్ అంతా చేసేసుకొని ఇంకా పూజ చేద్దామని పూజ అయితే కూర్చుంటే ఇంకా తను కూడా డ్యాన్స్ క్లాస్కి అయితే రెడీ అయిపోయింది. ఇంతకుముందు అయితే ఫైవ్ థర్టీకే వెళ్ళేది, బట్ ఇప్పుడు టైమింగ్స్ అనేది చేంజ్ అయిపోయాయి. సో సిక్స్ థర్టీకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. So six ten, six fifteen అలా అయితే ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఇంకా నేను పూజ చేసి ఇంకా దీపాలు అయితే బయట పెట్టడానికి ఇస్తే ఇంకా తనే పెట్టేసి వెళ్ళిందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈవినింగ్ నేను చేసినప్పుడు చాలా బాగుండే కదా. సో కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు కొంచెం గట్టిగా అయింది కదా. సో అందుకే నేను ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ పాలనైతే చెప్పాను. సో ఇలా మిల్క్ మనము మనం వాటర్ని యాడ్ చేసినా కూడా ఇలా గట్టిగా అవుతుంది. సో బట్ టేస్ట్ అనేది తగ్గిపోతుంది అన్నమాట వాటర్ని యాడ్ చేస్తే. సో అందుకని ఇలా కొంచెం గట్టిగా అయినప్పుడు మనం కొంచెం షుగర్ వేసేసి కాచుకున్న పాలు వేసేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ మనం సెట్ చేసుకోవచ్చు. బట్ మనం వాటర్తో చేసుకున్నా కూడా payasam అనేది గట్టిగా అవుతుంది. దీన్ని payasam అనొచ్చు, లేదా కీర్ అనొచ్చు, sheer kurma అని కూడా అంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే ఉన్నాయిలేండి. మేమైతే ఈవినింగ్ ప్లెయిన్గా payasam ఒకటే తినేసాము. బట్ నైట్ ఇంకా అమ్మ కమ్మలు అందరూ వస్తారు కదా, సో సైడ్స్కి ఇవి ఉంటే బాగుంటాయి అనేసి ఇంకా ఫ్రై అయితే చేసుకుంటూ ఉన్నాను సొండిగలు అనేది. సో ఎంతగా ఎంత ఈజీగా ఫ్రై అయిపోతున్నాయి చూడండి. మొన్న డీమార్ట్లో తెచ్చుకున్నాను అయితే చూపించాను కదా. సో చాలా ఈజీ అనిపిస్తుంది దాంతో. ఇంకా వేడివేడిగా అన్నం అయితే చేసేసాను. అలాగే ఇంకా పప్పు అయితే మార్నింగే అమ్మ చేసిండే. సో పప్పు అన్నం అయితే రెడీగా ఉంది. ఇంకా payasam కూడా ఉంది కదా. సో ఫుల్ మీల్స్ అయితే అయిపోయాయి అన్నమాట ఈరోజు. ఇంకా తను పాప డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చేసింది. మార్నింగ్ది పిండి అయితే ఉండే కదా, గుంత పొంగనాల పిండి. నాకెందుకో రైస్ payasam అయితే ఈవినింగ్ తిన్నా కదా, సో రైస్ అయితే పెద్దగా తినాలని అనిపించలేదు. సో అందుకే ఇంక నేనైతే పొంగనాలే వేసుకున్నాను. మన చీకుగాడైతే నేను ఫ్రై చేసినవి మంచిగా తింటూ ఉన్నాడు, చాలా ఇష్టం చీకుకి. సో కొంచెం సాల్టీ సాల్టీగా ఉన్నాయి. అమ్మ హోల్సేల్ షాప్లో అయితే తెచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి కదా. సో అందుకే మన చీకుగాడు వాటినే తింటున్నాడు. ఇంకా నేనైతే పొంగనాలు వేసుకొని తింటున్నాను. సో టేస్టీ ఫుడ్ క్రిస్పీగా వేసుకోవడం ఇష్టం నాకు. పొంగనాలు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి చేసుకుంటే సో మంచి క్రిస్పీగా వచ్చేస్తాయి కదా. సో నాకైతే సాంగ్ గుర్తొచ్చింది ఒకటి, అంటే ఈ జన్మమే రుచి చూడడానికే అని ఒక సాంగ్ అయితే ఉంది కదా, అది గుర్తొచ్చింది అనమాట. సో ఇలా టేస్టీగా మనకి నచ్చిన ఫుడ్స్ చేసుకొని తింటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. పిల్లలిద్దరూ కూడా సో ఈవినింగ్ payasam అయితే కొంచెం ఎక్కువగానే తిన్నారు. సో అందుకని ఇంకా ఆకలి కావట్లేదు అన్నందుకు ఇంకా నేనైతే తింటూ ఉన్నా. కమ్మల్కి చెప్పాను ఇలా payasam చేశాను నీకు ఇష్టమైంది అంటే, ఇంకా తను ఒక పట్టు పడతానుండు వచ్చి అనేసి తింటున్నాడు.
ఇక నానేమో మన చీకు గానివి ఓల్డ్ వీడియోస్ చీకుకే చూపించి చూడు ఎవరది అని అయితే అడుగుతూ ఉన్నాడన్నమాట. ఇంకా అమ్మ అమ్మకు తెలియకుండా కమ్మలు, కమ్మలకి తెలియకుండా అమ్మ వాళ్ళు ఇద్దరు కూడా ఒక్కొక్క కేజీ చిన్న బనానాస్ అయితే తీసుకొచ్చారు. సో అంతేనండి vlog. సో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Until next video, keep watching our videos. Bye bye.